నమస్కారం అండి, beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వ్యాపారంలో అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఏదో ఒక సమయంలో దిగజారే పరిస్థితుల దృష్ట్యా మనోనిబ్బరం కోల్పోయి భవిష్యత్తుని గురించి బెంగపడటం జరగడం అనేది సర్వసాధారణమైన విషయం. పరిస్థితులను అదుపులోకి తెచ్చుకుందుకు కాకపోయినా మనసును చిక్కపెట్టుకుందుకు జ్యోతిష శాస్త్రరీత్యా అవలంబించవలసిన మార్గాలు ఉన్నాయి. ఇలాంటి క్లిష్ట సమయంలో ఎవరైనా జ్యోతిష శాస్త్రంలో నిష్ణాతులైన వారిని సంప్రదిస్తే సకాలంలో శాస్త్రపరమైన సహాయాన్ని పొందగలుగుతారు. జాతకరీత్యా వ్యాపారాభివృద్ధికి గ్రహబలం తోడవడానికి మంగళవారం రోజుల్లో ప్రార్థనా మందిరాల వద్ద కందులతో చేసిన ప్రసాదాన్ని పంచిపెట్టండి, అంటే గుగ్గిళ్ళు. మీకు అభ్యంతరం లేని పక్షంలో 9 మంగళవారాలు ఆంజనేయ స్వామివారి గుళ్ళో మీ పేరు మీద అర్చనలు చేయించుకోండి. ఇంట్లో లక్ష్మీ కుబేర హోమాన్ని చేయించుకోండి. ప్రతి గురువారం సద్గురువు ఆలయ దర్శనం చేసుకోండి. ఒక శుద్ధ గురువారం నాడు తులసీమాలను స్వామివారికి సమర్పించుకోండి. ఆ రోజు కనీసం 5గురికి అన్నదానం చేయండి. ఈ రెమెడీలను ఆచరిస్తే మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. అదృష్టలక్ష్మి వరించాలంటే నీతిగా నిజాయితీగా జీవించండి. ఉన్నదాంతో తృప్తిగా జీవించడం అలవర్చుకోండి. మీ కుటుంబ సభ్యులను ప్రేమతో చూసుకోండి. ప్రతిరోజు స్నానానంతరం మీకు సమీపంలో ఉన్న ఆలయానికి వెళ్ళి వినాయకుడికి గరిక సమర్పించండి. అలాగే మీ వ్యాపార స్థలంలో శ్రీయంత్రం పెట్టి పూజించండి. ప్రతి శుక్రవారం స్నానం చేసే నీటిలో ఓం శ్రీం నమః అనే లక్ష్మీ బీజాక్షర మంత్రమును లేఖినితో లేక తమలపాకుతో రాసి స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల మీ బాధలన్నీ తీరిపోతాయి. అలాగే ఓం వషట్కరాయ నమః ఈ మంత్రాన్ని వ్యాపారాభివృద్ధి కొరకు ఇంటర్వ్యూల్లో సఫలం కావడానికి స్మరించండి. తప్పక మేలు కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.